Hi family, welcome back to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే సింపుల్ వేలో నెయ్యి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా సింపుల్ వేలో అండి, మిక్సీలో ఏమేమి వాడకుండా మనం చేత్తోనే చేసుకునే సింపుల్ వే ప్రాసెస్ని ఈ వీడియోలో చూసేద్దాం. నెయ్యి అనేది చాలా హెల్తీ అండి, అది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో ఏమిటంటే నెయ్యి అనేది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మనం ముందుగానే పాల మీద మేగడని తీసి ఇలా స్టోర్ చేసి అట్టు పెట్టుకోవాలి. ఇదైతే నేను ఒక పది రోజులు మేగడండి. ఇలా పది రోజులు మేగడిని ఇలా మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తాన్ని ఒకేసారి గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత విస్కర్ ఉంటే విస్కర్ లేదా స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా కాసేపు ఇలా తిప్పటం మూలంగా మేగడ అనేది గట్టిపడుతుంది. ఇలా టెన్ మినిట్స్ వీడియోలో చూపించిన విధంగా ఒకే రౌండ్లో తిప్పుతూ ఉంటే మేగడ అనేది త్వరగా గట్టిపడుతుంది. ఇది ఖాళీగా ఇంటికాడ కూర్చుని కాసేపు చేసుకుందాం అనే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. హడావిడిగా డ్యూటీకి వెళ్ళిపోయే వాళ్ళకి మిక్సీలైనా వేసుకోవచ్చు. చూసారు కదండి వీడియోలో అప్పుడే చిక్కదనం అనేది వచ్చేసింది. పని సేవ్ అవ్వాలి అనుకుంటే మిక్సీ అయినా వాడుకోవచ్చండి. లేదా ఖాళీగా కూర్చున్నప్పుడు సీరియల్ చూస్తూ అయినా ఇలా నిదానంగా చేసుకోవడం వల్ల నెయ్యి అనేది చాలా మంచిగా వస్తుంది. ఇలా చేయడం మూలంగా పూస పూసగా కూడా నెయ్యి అనేది వస్తుంది. చూసారు కదండి వీడియోలు చూపించినట్టు ఎంత ఇందాక పలసగా ఉన్నదల్లా కాస్త గట్టిపడింది. ఇలాగే కాసేపు తిప్పుతూ ఉంటే అది నెయ్యి అనేది మనకు పూస పూసగా తయారవుతుంది. చూసారు కదండి వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒకే షేప్లో అనేది తిప్పుతూ ఉంటే నెయ్యి అనేది త్వరగా రెడీ అవుతుంది. చూసారా వెన్న దగ్గరకు వస్తుంది. ఇలాగే ఉన్నప్పుడు కాస్త కూలింగ్ వాటర్ అయినా వేసుకోవచ్చు, కొంచెం గట్టిగా పడుతుంది వెన్న. మనం ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా నీళ్ళ రూపంలో చాలా బయటకు వస్తుంది. ఇలా మొత్తం నీళ్ళన్నీ బయటకు వచ్చేసరికి వెన్న అనేది గట్టిగా తయారవుతుంది. చూసారు కదండి ఇలా నీళ్ళు అనేది బయటకు వచ్చేసింది. ఇప్పుడు అనేది మనకి వెన్న అనేది రెడీ అయిపోయింది. ఇవి వెన్న అన్నింటినీ తీసేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒక గిన్నెలో తీసుకుని దీన్ని ఒక నాలుగు సార్లు కూలింగ్ వాటర్తో కడుక్కోవాలి. అప్పుడు దాంట్లో ఉన్న పాల వాసన అంతా పోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని నెయ్యిని కాచుకోవాలి. నెయ్యి అనేది సన్నటి మంట మీద కాగితేనే చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. ఇలా సన్నటి మంట మీద కాగేటప్పుడు నురగ అనేది వస్తుంది. అలా గరిటతో తిప్పుకుంటూ కాసేపు వీడియోలో చూపించిన విధంగా కాగించుకోవాలి. ఇలా చూశారు కదండి నురగ అనేది ఎలా వస్తుందో. అలాగే కాసేపు సన్నని మంట మీద మగ్గించుకోవాలి. ఇప్పుడు నెయ్యి కాగుతూ ఉన్నప్పుడు దీంట్లోకి ఒక నాలుగైదు మెంతులు అనేది వేస్తే నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, త్వరగా పాడవకుండా ఉంటుంది. దీంట్లో ఒక తమలపాకు కూడా వేసుకోవచ్చు. తమలపాకు లేదా కరివేపాకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకోవచ్చు. నెయ్యి అనేది మంచి స్మెల్ వస్తుంది. ఇంకా చూశారు కదండి నా దగ్గర తమలపాకు అవైలబుల్లో లేక మెంతులు అనేది వేసాను. చూశారు కదా ఈ నెయ్యి అనేది ఎంత చక్కగా వచ్చిందో. అంతేనండి, ఎంతో ఈజీ ప్రాసెస్లో చేసుకునే నెయ్యి అనేది రెడీ అయిపోయింది.
ఇలాగే కాసేపు సన్నని మంట మీద మగ్గించుకుంటే నెయ్యి అనేది కొంచెం గోల్డ్ కలర్లోకి వస్తుంది. అప్పుడు పర్ఫెక్ట్గా మన నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆపేసి కాసేపు ఇలా చల్లారనివ్వాలి. స్టవ్ ఆపేసినా సరే నురగలు వస్తూ ఉంటాయండి, భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలాగే కాసేపు చల్లారిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లో నెయ్యి అనేది మనకు తయారైపోతుంది. చూసారు కదండి, నాకు పది రోజుల మీగడకి ఎంత నెయ్యి అనేది వచ్చింది. చాలా సింపుల్ వేలో ఎక్కువ నెయ్యి చేసుకునే విధానం అండి. మీకు నచ్చిందా అయితే కామెంట్ చేయండి. Please subscribe friends. మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియోని చేసి పెడతాను. Please subscribe.